మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపంగులకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి ఆత్మ సాక్షాత్కారం, రచయిత డాక్టర్ ఎం సుగుణారావు గారు. వీరు ఇప్పటి వరకు 350కి పైగా కథలు రాశారు. వీరు రాసిన కథలలో 147 కథలకు గాను వివిధ సాహితీ పోటీల్లో బహుమతులు గెలుచుకున్నారు. అలాగే ఏడు గుర్రాల సూర్యుడు అనే నవలకు ₹1,00,000 నగదు బహుమతిని అందుకోవటం విశేషం. తానా బాలల నవలల పోటీలో ఆలీబాబా ఐదుగురు స్నేహితులు అనే నవలకు కూడా బహుమతిని గెలుచుకున్నారు. సాహిత్య సేవలో భాగంగా వీరు అనేక పురస్కారాలను, సన్మానాలను అందుకున్నారు. ఇప్పుడు కథలోకి ప్రయాణిద్దామండి. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. కళ్ళు తెరుద్దామన్నా తెరవలేనంత మత్తు. నా యజమాని కూడా నిద్రపోతున్నాడు. భలే యజమాని దొరికాడు. రాత్రంతా పనిచేసి పగలు పడుకుంటాడు. ఇంతలో రోడ్డు మీద పెద్ద శబ్దం వినిపించింది. మైకులో ఏదో పాట. హుషారొచ్చేసింది. వినాయక చవితి పండుగ సందడి. పండుగలంటే ప్రసాదాలు బాగా దొరుకుతాయి. వినాయక చవితికి రోజుకో రుచి. బయటకి కదిలాను. అది మైసమ్మ యూత్ కాలనీ వినాయకుడి శిబిరం. పక్కనే ఉన్న నిజాముద్దీన్ కాలనీ వారు కూడా చేరినట్టున్నారు. వస్తున్న సినిమా పాటకు అనుగుణంగా లయబద్ధంగా నృత్యం చేస్తున్నారు. అప్పుడే వేడివేడిగా వండి వార్చిన ప్రసాదాన్ని వినాయకుడి ముందుంచారు. నన్నెవరో పక్కకు తోలారు. చీచి పాడు ఈగలు, ఎవరో గట్టిగా అరిచారు. నేనేమీ పట్టించుకోలేదు. నాకు ఇవన్నీ మామూలే. ఇంతలో ఇంకో పాట మొదలయ్యింది. అది నా గురించే. చాలా సంతోషం కలిగింది. నన్ను పెట్టి సినిమా కూడా తీశారు. అది చాలదన్నట్లు అంతరిక్షంలోకి మా ఈగల్ని కూడా పంపుతున్నారు. అది ఇస్రో వారు ప్రతిష్టాత్మకంగా చేసే గగన్యాన్ మిషన్ ప్రాజెక్టు కోసం. ఇవన్నీ మాకు ఎలా తెలుసు అనుకుంటున్నారా? ఇదంతా మా యజమాని చలవ. అతను ఒక సైంటిస్టు. ఎవరితోనో చెబుతుంటే విన్నాను. అంతరిక్షంలోకి 15 ఈగల్ని పంపిస్తారట. అక్కడ వాటిని వారం రోజులు ఉంచుతారు. అక్కడ శూన్య గురుత్వాకర్షణ వాతావరణం ఉంటుంది. అక్కడ వ్యోమగాములు నిలబడలేరు, గాలిలో ఎగురుతూ ఉంటారు. మనిషి ఆహారాన్ని జీర్ణం చేసుకోవడానికి ఈగ జీర్ణ వ్యవస్థతో పోలిక ఉన్నది. ఆ పోలికలతోనే మనుషులతో పాటు ఈగల్ని కూడా అంతరిక్షంలోకి తీసుకువెళుతున్నారు. ఇదంతా మా యజమాని ద్వారా విన్నప్పటి నుంచి గాలిలోనే తేలుతున్నాను. అతను నన్ను మాత్రమే బయటికి వదిలేస్తున్నాడు. నా సహచర జీవుల్ని మాత్రం ఒక తొట్టెలో పెంచుతున్నాడు. బహుశా ఇది కూడా ఒక ప్రయోగమేమో. నేను వెళ్ళేటప్పటికీ అతను ఎవరితోనో మాట్లాడుతూ కనిపించాడు. అతనికి కూడా మా బాస్ వయసే ఉంటుంది. ఇద్దరూ కబుర్లలో పడ్డారు. ఎంతవరకు వచ్చింది నీ పరిశోధన? అడిగాడు అతను. నడుస్తోంది, ఇప్పుడే కదా మొదలైంది అన్నాడు మా బాస్. ఈగల మీదే ఎందుకు పరిశోధన? ఒక ఆడ ఈగ 3 నుంచి 4 రోజుల టైంలో 500 గుడ్లు పెడుతుంది. ఈగలు బతికేది నెల రోజుల లోపే. కానీ నేను ప్రయోగాత్మకంగా వీటిని 6 నెలల వరకు బతికిస్తున్నాను. ఈగలు గొప్ప డిటెక్టివ్గా పనిచేస్తాయి. 13వ శతాబ్దంలోనే చైనాలో నేర పరిశోధనలో ఈగలను మొదటిసారిగా వాడుకున్నారు. నేరం జరిగిన ప్రదేశంలో ఈగ లార్వా దశల్ని అధ్యయనం చేయటం ద్వారా చనిపోయిన వారు ఏ సమయంలో చనిపోయారనేది అప్పట్లోనే చైనా దేశపు ఫోరెన్సిక్ శాస్త్రవేత్తలు అంచనా వేశారు. అలాంటి విషయాలు తెలుసుకోవాలనే ఈ ఈగల పరిశోధన. సూపర్ అంటూ అతను చప్పట్లు కొట్టాడు. నేను రెక్కలు టపటపలాడించాను ఆనందంగా. ఇంతకీ ఎక్కడికి బయలుదేరావు? అన్నాడు మా బాసు. టీచర్గా సెలెక్ట్ అయ్యాను కదా, 10 రోజులు ట్రైనింగ్కి రమ్మన్నారు ఖమ్మంలో అన్నాడు ఆ వ్యక్తి. మంచిది, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, వెంటనే ఉద్యోగం కూడా వచ్చేసింది. అవును, రుబియా ఎలా ఉంది? బాగానే ఉంది. అయినా తల్లిదండ్రుల మీద బెంగతో ఉందని అంటే రుబియాను వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాను. ఆమె అన్నా నాన్న లేరు అక్కడ. అయితే మెల్లగా వాళ్ళ మనసులు కూడా మారుతున్నాయి. శుభం, ఇక పర్వాలేదులే, మెల్లగా మెత్తబడతారు. సరే మిత్రమా, వస్తాను అంటూ అతను ఆ గదిలోంచి బయటికి నడిచాడు. అతనెవరో తెలుసుకోవాలనే ఉత్సాహం నాలో పెరిగిపోయింది. అతని భుజం మీద వాలాను. మసీదు పక్కనున్న భారీ భవంతి దగ్గర ఆగాడు. ఆ ఇల్లు కోఠీలో పెద్ద బట్టల కొట్టు ఆసామి అయినటువంటి జాఫర్ గారిది. ఇంతలో అక్కడికి ఒక బస్సు వచ్చి ఆగింది. ఆ భవంతి నుంచి వచ్చిన అమ్మాయి తెల్లగా సన్నగా ఉంది. అతని వంక నవ్వుతూ చూసింది. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఆగి ఉన్న బస్సు వైపు నడిచారు. బస్సు స్టార్ట్ అవడంతో అతగాడు ఆమె చేతిని నొక్కి వదిలిపెట్టి బస్సు ఎక్కాడు.
బస్సు కదిలి కనుమరుగయ్యే వరకు ఆమె అతనికి టాటా చెబుతూనే ఉంది. ఆ తర్వాత ఆ భవంతిలోకి నడిచింది. నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైపోయింది. ఆ అమ్మాయి పేరు రుబియా. ఆ భవంతి యజమాని గారి అమ్మాయి. వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ అజ్ఞాతంగా ఉంటున్నారు. అతను ఆ ఇంటి లోపలికి వెళ్ళలేదు. నాకు అర్థం అయ్యింది ఇంతే. నేను శంకర్రావుని మాట్లాడుతున్నాను. మా బంధువు భూపాలరావు మా కులపోళ్ళందరికీ ఆయన ఫామ్ హౌస్లో వనభోజనాలు ఏర్పాటు చేశాడు. ఆ ఫంక్షన్కి మా వాళ్లే కాక ఆయన వర్గం వారందరినీ పిలిచాడు. వెళుతున్నాను. నేను ల్యాబ్కు లేటుగా వస్తాను. ఇలాంటివి నాకు ఇష్టం ఉండదు. కానీ నలుగురితో పాటు నారాయణ, కులంతో పాటు గోవింద. ఏదో అటెండెన్స్ కోసం వెళ్ళాలి, తప్పదు చెప్పి ఫోన్ కట్ చేశాడు. ఏదో విందు భోజనం. బయటికి వచ్చి స్కూటర్ స్టార్ట్ చేసిన బాసు వీపు మీద ఎక్కాను. పావు గంటలో ఆ ఊళ్ళోని 5 నక్షత్రాల హోటల్ దగ్గర నుండి ఆపాడు. ఆ బండిని ఆపాడు. లోపలికి వెళుతుంటే తెల్లగా, పొడుగ్గా, గడ్డం, నెత్తి మీద టోపీతో ఉన్నటువంటి ఒక 60 ఏళ్ల పెద్ద ఆయన కనిపించాడు. నమస్తే జాఫర్ సాబ్ అన్నాడు మా శంకర్రావు. ఆయన నవ్వుతూ, చాలా సంతోషం. మీ మామ భూపాలరావుది గొప్ప మనసు. మీ వనభోజనాలకి మమ్మల్ని కూడా పిలిచాడు. ఇంతకీ మీ దోస్తు నిర్మల్ కుమార్ ఎలా ఉన్నాడు? ఆ మాటలు చెప్పగానే శంకర్రావు ఒక క్షణం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. ఏమీ లేదు బేటా, మా అమ్మాయి అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆయనే మా ఇంటికి రావడం లేదు. ఒక మంచి రోజు చూసి అల్లుడిని కూతుర్ని ఇంటికి పిలుస్తాను అన్నాడు జాఫర్. అలాగే సార్, మంచి విషయం చెప్పారు చెప్పాడు మా బాస్. లోపల మీటింగ్ మొదలైంది. ఇప్పుడు భూపాలరావు గారు మాట్లాడతారు అనటంతో సూటు టైతో ఉన్న 60 ఏళ్ల పెద్ద ఆయన స్టేజి మీదకు వచ్చాడు. అందరికీ నమస్కారం చేసి చెప్పడం మొదలుపెట్టాడు. అందరం కలిసి వనభోజనాలు చేసేందుకు ఏర్పాటు చేశాం. మా వాళ్ళనే కాక నా మిత్రులను, శ్రేయోభిలాషులందరినీ పిలిచాను. అయితే మా కులపోళ్లకు మాత్రం ఒక విషయం మనవి చేస్తున్నాను. మిగతా మిత్రులు ఏమీ అనుకోకండి. The earth is going to sink. 3000 సంవత్సరానికి ప్రపంచంలో ప్రజలంటూ ఉండరు. మన కులపోళ్ళమందరం ఒక అసోసియేషన్గా కూడి మార్స్లో అంటే అంగారక గ్రహంలో 20 మంది జంటలను దాచిపెట్టాలి. రానున్న 80 ఏళ్లలో ప్రపంచానికి యుగాంతమట. ఈ విషయాన్ని సీరియస్గా ఆలోచించండి. ఇలా చేస్తేనే మన బ్రీడ్, మన బ్లడ్, మన కులం ఇవి ఈ భూమి మీద ఉన్నంత వరకు ఉంటాయి అంటూ భూపాలరావు చెప్పగానే అందరూ చప్పట్లు కొట్టారు.
ఆ మాటలకు మా బాస్ మొహం ఎర్రగా మారింది. ఛీ, అంతరిక్షంలో ఎగురుతున్నాం, ఇంకా ఏమిటో ఈ బ్లడ్ బ్రీడ్ అనుకుంటూ తనలో తాను గొణుక్కున్నాడు. ఆ తర్వాత ఎవరెవరో మాట్లాడారు. మా శంకర్రావు భోజనానికి లేవటంతో నేను కదిలి మూతలు లేని ఆహార పదార్థాలపై వాలి నా భోజనం ముగించాను. ఆ రోజు ఉదయం పెద్ద కలకలం వినిపించింది. వినాయకుడు మంటపం దగ్గర కుర్రవాళ్లు కేకలేస్తున్నారు. అక్కడికి చేరిన నాకు విగ్రహాన్ని చూడగానే అర్థమైపోయింది. మంటపంలోని వినాయకుడి చెయ్యి విరిగిపోయి ఉంది. చేతిలో ఉన్న పరశువుని, పాశాన్ని పక్కన పడేశారెవరో. ఈ పని చేసింది ఆ నిజాముద్దీన్ కాలనీ వాళ్లే, ఒక కుర్రవాడు గట్టిగా అరిచాడు. అయ్యో, అట్లా అంటావేంద్రా తమ్మి, Maisamma youth colony, Nizamuddin colony బాయిజాన్ లెక్క మెసులుతున్నారు. అన్ని పండుగలకు దావతులు ఇచ్చుకుంటారు. ఎక్కడో పొరపాటు జరిగి ఉంటుంది, జర సోచాయించండి అన్నాడు కాలనీ పెద్ద ఆయన. అరే, నీకేమీ తెలియదు కాక, మీ వాళ్లే విగ్రహం విరిచిండ్రు, వాళ్ళ అంతు చూస్తా అంటూ దగ్గరలో ఉన్న మసీదు ఎక్కాడు కుర్రవాడు. జెండాలు పీకేశాడు. అతనితో పాటు వచ్చిన కుర్రవాళ్లు గేట్లు విరిచేశారు. పావుగంటలో వాతావరణం మారిపోయింది. నేను మా యజమాని ఇంటికి చేరుకున్నాం. ఆయన టీవీ చూస్తున్నాడు. పాత బస్తీలో మతకల్లోలం, ఇరు వర్గాల మధ్య ఘర్షణ, ఇప్పటికే ఇద్దరు తలలు పగిలాయి. టీవీలో వార్త చూసి భయంతో ఇంట్లోనే ఉండిపోయాను. 2 రోజుల తర్వాత మా బాసు టీవీ చూస్తున్నాడు. ఇప్పుడే అందిన వార్త, లైవ్లో చూడండి. బస్సు దిగిన మైసమ్మ కాలనీ వ్యక్తిపై ఇనుపరాడ్డుతో దాడి చేసిన దుండగులు. అది చూసి మా యజమాని అయ్యో అంటూ బయటికి పరిగెత్తాడు. నేను అతన్ని అనుసరించాను. నిజాముద్దీన్ కాలనీకి వెళ్లే దారిలో రక్తపు మడుగులో పడి ఉన్న వ్యక్తిని చూసి మా యజమాని నెత్తి నోరు బాదుకున్నాడు. అవును, అతనే. నేను గుర్తుపట్టేశాను. అతను మా యజమాని దోస్తు నిర్మల్ కుమార్, రుబియా భర్త. అతను పడిపోయిన ప్రదేశం చుట్టూ నెత్తురు వరదలా ప్రవహిస్తోంది. ఇంతలో రుబియా పరిగెత్తుకుంటూ వచ్చింది. గుండెలు అవిసిపోయేలా ఏడుస్తోంది. 2 రోజుల క్రితం ఫంక్షన్ హాల్లో చూసిన జాఫర్ గారు కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆయన కూడా కూతుర్ని పట్టుకుని ఏడవటం మొదలుపెట్టాడు. ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను, మా అల్లుణ్ణి బతికించండి. రెండు చేతులతో దండం పెట్టి గట్టిగా ఏడుస్తున్నాడు జాఫర్.
అంతలో అంబులెన్స్ వచ్చింది. రక్తం కారుతున్న నిర్మల్ కుమార్ శరీరాన్ని అంబులెన్స్లోకి ఎక్కించారు. మా బాస్తో పాటు నేను ఆసుపత్రికి వెళ్ళాను. రుబియాతో పాటు మొత్తం కుటుంబం అంతా ఆ ఆసుపత్రి బయట కంగారు పడుతూ కనిపించారు. ఇంతలో గొల్లుమంటూ ఏడుపులు వినిపించాయి. నాకు అర్థమైంది నిర్మల్ కుమారు చనిపోయి ఉంటాడని. ఇంతలో అక్కడికి వచ్చిన ఇన్స్పెక్టర్ టీవీ ఛానల్ వాళ్లతో చెప్పటం మొదలుపెట్టాడు ఈ విధంగా. వినాయక చవితి శిబిరం దగ్గర రెండు మతాల మధ్య సంఘర్షణ మొదలైంది. అది చిలికి చిలికి గాలివానగా మారింది. ఇరు వర్గాలు కొట్టుకున్నారు. కర్ఫ్యూ విధించినా మార్పు లేదు. ఈ మత కల్లోల ఫలితంగా నిర్మల్ కుమార్ అనే యువకుడిని దుండగులు తలబద్దలు కొట్టడంతో చనిపోయాడు. దోషులు ఎవరైనా సరే వదలం, ఇరు వర్గాలు శాంతియుతంగా సహజీవనం చేయాలి అని చెప్పి అక్కడ ఉన్న వారందరినీ పంపించి వేశాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు మా బాసు ఇంట్లోంచి కదలనివ్వలేదు. ప్రయోగశాలలోనే ఉండిపోయాను. 4 నెలలకు బయటికి వచ్చాను. నేను ఇంకా బతికి ఉన్నానంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. నా బాస్ ఏదో చేసి నా జీవితకాలం పొడిగిస్తున్నాడు. రివ్వున ఎగిరాను. ఆ నిజాముద్దీన్ కాలనీ వైపుగా వెళ్ళాను. ఆ ప్రాంతమంతా హడావిడి. పిల్లలు రంగురంగుల దుస్తుల్లో నెత్తి మీద టోపీలతో కనిపించారు. అవి రంజాన్ మాసం రోజులని అర్థమైంది. నాకు నోరూరింది. రంజాన్ అంటేనే రకరకాల నాన్ వెజిటేరియన్ వంటకాలు. అలా ఎగురుకుంటూ రుబియా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాను. లోపల మంచం మీద కూర్చుంది రుబియా. ఆమె పక్కనే తండ్రి జాఫరు, అన్న జహంగీరు నిల్చున్నారు. ఆ పక్కనే నెత్తి మీద ముసుగులు వేసుకుని రుబియా, ఆమె యొక్క తల్లి, వదిన నిల్చున్నారు. మంచిగా చెప్తే నీకు సమజైత లేదు, దిమాగ్ ఖరాబయిందా? పోయినోడు పోయిండు, నీ పెనిమిటితో నువ్వు పోతావా? చెప్పింది మన చుట్టాల పోరడు గల్ఫ్లో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. సంబంధం ఖరారు చేసినాం. రంజాన్ పండగ అయినాకనే షాదీ ఏర్పాట్లు షురూ చేసుకుందాం అంటూ అరిచాడు. నేను రుబియా వంక పరిశీలనగా చూస్తూ ఉండిపోయాను. తను మౌనముద్ర దాల్చి ఉంది. ముంతాజ్, జర సముదాయించు నీ కూతుర్ని, భార్య వైపు చూసి అన్నాడు జాఫర్. ఆ తర్వాత తండ్రి కొడుకులిద్దరూ బయటికి నడిచారు. ఆ గదిలో రుబియాతో పాటు ఆమె తల్లి ముంతాజు, వదిన సుల్తానా ఉన్నారు. బయట వాతావరణం ప్రశాంతంగా ఉంది. వర్షం వచ్చే సూచనలు ఏమీ లేవు. అయినా ఆ ఇంట్లో కుండపోతగా వర్షం కురుస్తున్నట్లు ఆ ముగ్గురి కళ్ళ నుండి అశ్రుధారలు. నేను అక్కడ మరి ఉండలేకపోయాను. మళ్ళీ మా ఇంటికి రివ్వుమంటూ ఎగిరాను. వారం తర్వాత మా బాసు బండి మీద వెళుతుంటే నేను ఎక్కి కూర్చున్నాను. తిన్నగా ఒక షాపు దగ్గర ఆగాడు.
అక్కడ జనం గుమిగూడి కనిపించారు. అక్కడ మాంసాన్ని ఇనుప చువ్వల్లో పెట్టి నిప్పుల మీద కాలుస్తున్నారు. బాస్ ఆ దుకాణంలోకి వెళ్ళాడు. నేను ఆహారం దొరుకుతుందని పడిగాపులు కాస్తూ ఆ పక్కనే తాగి తూలుతున్న వ్యక్తుల దగ్గర నిల్చున్నాను. అంతలో మా బాసు ఒక సంచిలో సీసాలు వేసుకుని వచ్చాడు. అక్కడ తాగుబోతుల మాటలు మా బాస్ చెవులను తాకాయి. అయ్యో అయ్యో అంటూనే బండి ఎక్కి ఇంటికి వచ్చేశాడు. తర్వాత రోజు ఉదయం మా బాసు పనిచేసుకుంటూ ఉండగా ఒక వ్యక్తి వచ్చాడు. అతని నెత్తి మీద టోపీ, లాల్చీ ఉన్నది. పైజామా ధరించాడు, లాల్చీ ధరించాడు, టోపీని కూడా ధరించాడు. అబ్బాస్ చెప్పు, ఏంటి నేను విన్నది నిజమేనా? నిన్న బ్రాందీ షాపు దగ్గర ఎవరో మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను అన్నాడు. అవును, నాకు చూచాయిగా తెలిసింది. జాఫరు మాకు బంధువే కదా అన్నాడు అబ్బాస్. సోఫా మీద కూర్చున్నాడు. ఇదంతా నమ్మలేకపోతున్నా అన్నాడు మా బాసు. అబ్బాసు చెప్పటం మొదలుపెట్టాడు. ఈ మధ్య కొన్ని రోజులుగా జాఫరు జహంగీర్లు రుబియాను మళ్ళీ పెళ్లి చేసుకోమని శత విధాలుగా కోరుతున్నారు. మెల్లగా బుజ్జగించి చెప్తున్నా. అయినప్పటికీ వారిద్దరూ ఆమెను కొట్టినంత పనిచేశారు. అంతవరకు మౌనంగా ఉన్న రుబియా గట్టిగా అరిచింది. ఆ మాటలకు నాకు ఆశ్చర్యం కలిగింది అన్నాడు అబ్బాస్. అవును, భూపాలరావు వనభోజనాలు ఏర్పాటు చేసినప్పుడే జాఫర్ ఆయనతో ఏవో మంతనాలు జరిపాడు. అదేమిటో నాకు అప్పట్లో అర్థం కాలేదు. బార్ షాపు దగ్గర ఆ తాగుబోతులు చెప్పుకున్న మాటలతో ఏదో లింకు దొరికినట్లయింది అన్నాడు మా బాస్. చూద్దాం, ఇదంతా అనుమానమే. 2 రోజుల్లో మరిన్ని వివరాలు తెలుస్తాయి అంటూ అబ్బాస్ ఇంట్లోంచి బయటికి నడిచాడు. నాకు అంతా అయోమయంగా ఉంది. అసలే అల్పప్రాణిని. ఈ అభివృద్ధి చెందిన మనుషులు, వారి మాటలు, మర్మాలు నాకేం తెలుస్తాయి? చాలాసేపు మా బాస్ మౌనంగా ఉండిపోయాడు. ఆలోచనలో కూరుకుపోయాడు. తర్వాత రోజు రుబియాను చూడాలనిపించింది నాకు. ఉదయమే ఆ ఇంటికి చేరుకున్నాను. ముందు గదిలో ఒక ముసలాయన గడ్డము జుట్టు బాగా నెరిసిపోయి ఉంది. ఆ ఇంట్లో మగవాళ్ళంతా టీ తాగుతున్నారు. అంతలో రుబియా ఆ గదిలోకి వచ్చింది. కూర్చో బేటా అన్నాడు ముసలాయన. పర్వాలేదు దాదా అంటూ ఆమె తల వంచుకుని నిలబడింది. ఆమెను చూడగానే తండ్రి అన్నయ్యల కళ్ళు ఎర్రబడ్డాయి. బేటా, మన రాతలు అల్లా రాస్తాడు, గట్లనే జరుగుతాయి. జరిగింది ఏదో జరిగిపోయింది. మీ అబ్బాజాన్ చెప్పిన మాట విను, సుఖపడతావు. మళ్ళీ షాదీ చేసుకో అన్నాడు ఆ పెద్ద ఆయన.
ఆ మాటలకు ఆమె చివ్వున తల ఎత్తింది. ఈ పెద్ద మనుషుల గురించి వచ్చినావా దాదా? వీళ్ళు పాముల లెక్క సొంత పిల్లల్నే తినేటోళ్ళు. ఈ మధ్యనే కోలుకుంటున్న నా మనసు మీద ఇంకో గాయం చేసిండ్రు. ఆ గాయాన్ని రేపింది వీళ్లే. గొడవ సృష్టించింది మా భయ్యానే. ఆ తర్వాత అగ్గిరాజేసింది మా అబ్బాజాన్. వీరికి సాయం చేసింది భూపాలరావు. నిర్మల్ కుమార్ వాళ్ళ నాన్న సుల్తాన్ బజార్లో చెప్పులు కుట్టే షాపు నడుపుతున్నాడని వీళ్ళకి నామోషి. అతను బాగా చదువుకుని మంచి టీచర్ అయ్యిండు. నా పెనిమిటి కుటుంబం అంటే వీరికి చాలా అసహ్యం. నా పెళ్లికి ఎవరూ రాలేదు. మా ఆయన్ని చంపి నా బతుకును ఆగమాగం చేసిండ్రు. వీళ్ళను వదలా. పోలీస్ కేసు పెట్టి జైల్లో తోయిస్తా. ఇది మతకల్లోల హత్య కాదు, పరువు హత్య. దీనికి వినాయక చవితిని సాకుగా చేసుకున్నారు అంది గట్టిగా ఏడుస్తూ. ఆ మాటలకు జాఫర్ ఆమె జుట్టు పట్టుకుని కిందకు తోశాడు. వంటగదిలో ఉన్న తల్లి వదిన పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆ ముసలాయన జాఫర్ను శాంతపరిచి కూర్చోబెట్టాడు. అంతవరకు మౌనంగా ఉన్న ఆమె అన్న జహంగీర్, పోలీస్ కేసు పెడతావా? పెడితే నన్ను అబ్బాజాను జైల్లో నూకుతారు. ఉరిశిక్షనో జీవిత ఖైదో పడుతుంది. అప్పుడు నీ లెక్కనే అమ్మేజాను బాబీజాను బతుకులు ఒంటరి బతుకులు అవుతాయి. అదే నీకు మంచిగుంటదా? గట్లనే చెయ్యి బద్మాష్ అంటూ బూతులు తిట్టాడు. రుబియాతో పాటు ఆ ఇద్దరు ఆడవాళ్లు తల వంచుకుని ఆ గదిలో కూలబడ్డారు. ఆ ముసలాయన ఒక క్షణం ఊపిరి పీల్చుకుని వదిలి, ఇప్పుడు రంజాన్ కదా, జుమ్మాకే రాత్ నాడు ఈ మంచి పని షురూ చెయ్యి. అబ్బాజానును భయ్యాను క్షమించు. వాళ్ళు తప్పు చేశారు. ఇప్పుడు ఏం చేయగలం? నేను వెళుతున్నాను, నాకు నమాజ్కు టైం అయింది అంటూ తన చేతిలోని టోపీని నెత్తికి పెట్టుకున్నాడు. మగాళ్ళిద్దరూ ఆ ఇంట్లోంచి విసురుగా బయటికి నడిచారు. రుబియా ఆలోచనలో పడింది. తను నిర్మల్ కుమార్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. అతనిది తమ మతం కాదు, తమ కులం కూడా కాదు. తనతో పాటు బీఈడి చదివాడు, ఉద్యోగం సంపాదించుకున్నాడు. తమ పెళ్లి ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే ఏ మతాలు వద్దనుకున్నారు. ఇల్లు విడిచిపెట్టారు. ఆర్య సమాజంలో పెళ్లి చేసుకున్నారు. భారతదేశ వివాహ చట్టం ప్రకారం జరిగింది. తాము అజ్ఞాతంగా బతుకుతున్నారు. తను మాత్రం ఇంట్లో వాళ్ళని కలిసేది. నిర్మల్ కుమార్ను తమ కుటుంబం అల్లుడుగా ఆదరించలేదు. గణపతి ఉత్సవాల్లో నిర్మల్ కుమార్పై దాడి చేసి చంపేశారు. తన తండ్రి అన్న కూడా అది చూసి గుండెలు అవిసేలా ఏడ్చారు. కానీ అది నిజమని తను నమ్మింది. అయ్యో, నమ్మించి నన్ను ఎంత మోసం చేశారు. కులం తాలూకు అహంకారం అన్ని మతాల్లోకి చొచ్చుకుపోతోంది. మైనార్టీలమైన తమలో కొంతమంది ఆధిపత్య భావజాలంతో ఉంటున్నారు. ఫలితం తన పెనిమిటిని పోగొట్టుకున్నది. ఆ విషయాలన్నీ గుర్తుకొచ్చి రుబియా గొల్లుమంది.
ఆమె తల్లి, వదిన ఆమెను ఓదారుస్తూ చేతులు పట్టుకుని ఉండిపోయారు. నేను కేసు పెడితే మీ ఇద్దరికి వైధవ్యం వస్తుందట. ఆ ముసలాయన చెప్పినట్టు ఇనుకోవాలా? నాలాగే మీ ఇద్దరు బతుకులు ఒంటరైపోతాయా? నా పెనిమిటిని హత్య చేసిన వారెవరో నాకు తెలిసిపోయా కూడా ఆ దోషులను క్షమించి వదిలేయాలా అంటూ ఏడ్చింది రుబియా. రుబియా మాటల్ని ఆ ఇద్దరూ మౌనంగా విన్నారు. తమ గదిలోకి వెళ్ళి నమాజ్ ముగించుకుని వచ్చారు. గదిలోకి వచ్చిన వదిన, తల్లి ఆమె రెండు చేతులు పట్టుకుని ఆమెను లేవదీసి బయటకు తీసుకొచ్చారు. ఈ నెలవంక ఎంత బాగుంది! అమావాస్య తర్వాత వచ్చే తొలి చంద్రోదయం. శివుడి తలపై నెలవంక ఉంటుంది. రోమన్ క్యాథలిక్కులు కన్యమేరీకి ప్రతీకగా దీన్ని చూపుతారు అంటోంది రుబియా. చూడు అంటూ ఆమె తల్లి ముంతాజు దూరంగా మసీదు మీనార్పై ఉన్న నెలవంకను చూపించింది. అన్ని మతాల, కులాల సారాంశం ఒక్కటే, అయినా ఎవరి అభిమతం వారిదే అంటోంది రుబియా. వారి మాటలు వింటుంటే నాలో ఆలోచనలు. మేము మనుషులకు వ్యాధులను కలగజేస్తామని భయపడతారు. కానీ ఆ వ్యాధుల కన్నా మరింత భయంకరమైన రుగ్మతతో మనిషి బతుకుతున్నాడు. నేను చెత్త మీదే పుట్టాను, చెత్తలోనే బతుకుతున్నాను. మనిషి కులం, మతం, వర్గం, పరువు అనే వైవిధ్యాలతో, వైషమ్యాలతో జీవితం సాగిస్తున్నాడు. ఎందుకు ఈ ఈగ జన్మ అని బాధపడుతున్నాను కానీ రుబియా కథ విన్న తర్వాత మనిషి కన్నా ఈగ జన్మే బాగుందనిపిస్తోంది. నాలోని ఆత్మ నా ముందు ప్రత్యక్షమైనట్లు ఎదురుగా వెలుగు కనిపించింది. ఎవరో చెబుతున్న మాటలు లీలగా వినిపించాయి. అహం అనే భావన నాశనమైనప్పుడు శ్రేష్టం, అఖండమైన సత్యస్వరూపం నేను నేను అంటూ హృదయంలో స్వయంగా ప్రకాశిస్తుంది. అంతవరకు మనిషి కులం, మతం, పరువు అనే అడ్డుగోడలు వేసుకుంటూ తోటి మనిషిని, సమాజాన్ని ధ్వంసం చేస్తూనే బతుకుతాడు. మళ్ళీ నా మనసులో ఆలోచనల సుడులు. నేనే మీకు ఈ కథ ఎందుకు చెప్పినట్లు? అదే మనిషి కోణం నుండి చెప్తే ఎలా ఉంటుంది? ఆ మనిషి ఏ మతానికో, కులానికో, వర్గానికో లేదా భావజాలానికో కొమ్ము కాస్తాడు. లాయర్గా తన వైపు నుండే తీర్పు తీరుస్తాడు. నేను మనిషిని కాదుగా, తోటి మనిషిని వేటాడను. జడ్జిలాగా న్యాయం వైపే నిలబడతా. రుబియాతో నడుస్తున్న ఆ ఇద్దరు ఆడవాళ్లతో పాటు నేను ముందుకు కదిలాను. నా కళ్ళు మూతలు పడుతున్నాయి. ఈగగా నా జన్మ తరించిందనుకున్నాను. నాకు మరణ ఘడియలు సమీపించాయి. దుష్ట శిక్షణ జరగాలి. ఆ పని చేస్తే అల్లా కూడా సంతోషిస్తాడు. జుమ్మాకే రాత్ తాము చేయబోయే ఆ పనికి అల్లా ఆశీస్సులుండాలి. ఆ ముగ్గురు ఆడవాళ్లు తమలో తాము అనుకుంటున్న మాటలు నా చెవికి ఇంపుగా అనిపించాయి. వారు నెలవంకను చూస్తూ ముందుకు నడుస్తున్న దృశ్యాన్ని చూస్తూనే నేను నేల మీద రాలిపడ్డాను.
మిత్రులారా, కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ అవ్వటం అస్సలు మరవకండి. మరొక మంచి కథతో మరొక ఆడియోతో కలుస్తాను. అంతవరకు ధన్యవాదాలు. సెలవు.